మునుగమ్మా.
Very good.
Okay, ఆడకు రండి.
మంచిది. దేవుని స్తుతించుడి.
ఎల్లప్పుడు దేవుని స్తుతించుడి. దేవుని స్తుతించుడి. ఎల్లప్పుడు దేవుని స్తుతించుడి. ఓకే అన్న.
లోపల అమ్మా, కొంచెం అవతల పోమ్మా. ఈడనే ఉండు, పోదాం అందరం కలుసుకొని.
ఆడ మెట్లు పట్టుకొని కూర్చో. మెట్లు, మెట్లు మీద పట్టుకో.
అఖిల, వాక్యం విన్నావు కదా?
ఇంకేం కాదు.
ఆ? వాక్యం విన్నావు కదా? మరి మారు మనసు నిమిత్తం, పాప క్షమాపణ నిమిత్తం మరి బాప్తిసం ఇస్తున్నాం. మరి ఎవరు ప్రోద్బలం కానీ ఎవరు బలవంతం ఏం లేదు కదా? మరి నువ్వు మంచి మనసుతో తీసుకుంటున్నావు కదా? Okay, very good. కనుక మరి నీకు తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మ నామములలో నీకు బాప్తిసం. సరేనా?
ముక్కు పట్టుకో, ముక్కు పట్టుకో. కూర్చో.
వెనక నువ్వు పట్టుకో.
పట్టుకో. పట్టుకో. చేయి, చేయి నాయనా. రెడీ.
ఏం కాలేలే, మునుగు. ఏముంది?
లేపుతారులే, భయపడబాకు.
భయపడబాకండి, ఏముంది?
అఖిల, ఆడికి పోయి రాపో, అయితే కొడుకు.
నువ్వు రమ్మా. నువ్వు రమ్మా.
వాక్యం విన్నావు కదా? విన్న వాక్యం ప్రకారం మరి మారు మనసు నిమిత్తం, పాప క్షమాపణ నిమిత్తం నీకు బాప్తీసం ఇస్తాను. బాప్తీసం మరుక్షణం పరిశుద్ధాత్మ ఇచ్చి చక్కగా దేవుళ్ళు నడుచుకోవాలి. మరి బాప్తీసం తీసుకోవడానికి నీకు ఎవరు ప్రోద్బలం కానీ బలవంతం ఏం లేదు కదా? నీకు నీ ఇష్ట ప్రకారం తీసుకుంటున్నావు కదా? ఓకే, మరి కనుక నీకు తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మ నామంలో బాప్తీసం ఇస్తాను.
ముక్కు పట్టుకోమ్మా.
కొంచెం ముందుకు రా.
ఏం కాదులే.
ఓకే.
బలం ఉంటుంది.
అమ్మ, ముక్కు పట్టుకున్నావా? ఓకే. యేసప్ప అన్న వెనక పట్టుకుంటాడు. అన్న, రెడీ? కళ్ళు మూసుకో.
ఏం కాదు.
Very good, very good. మరి యేసప్ప అన్నకు యేసప్ప అన్న చేస్తాడు.
ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా కన్న తండ్రి, ఇదిగోనైనా మీ పిల్లలైతే మరి ఇప్పటి వరకు ఈ లోకంలో ఉన్నారు. ఈ లోక ఆశలను వదిలిపెట్టి ఇదిగో పరలోక పనుల్లో మేము ఉండాలని. ఆమేన్.
ఏమండి, చేయండి పాస్టర్ గారు.
ఎటు పోయాడు?
దా, దా.
అటు వెళ్ళండి అన్న.
ఏం కాదురా, రా, నేను వస్తున్నా. అటు తిరుగు. అది.
రెండు, మూడు, నాలుగు. ఓకేమ్మా? ఏనైనా చెప్పినా విన్నావు కదా? ఏం చెప్పినా? పాప క్షమాపణ నిమిత్తం. రెండోది? ఇంకే లోకంలే.
ఇంకే లోకం ఉండకూడదు మనకు, ఒకటే ఒక లోకం. ఏ లోకం? పరలోకం. అంత ఎత్తుకు నువ్వు ఎదగాలని కోరుకుంటున్నాను. అంత గొప్పగా వాక్యంలో ఉన్నతంగా ఎదగలమా ఏనైనా. మరి నీకు బాప్తీసం ఇస్తున్నాం. బాప్తీసం తీసుకోవడానికి ఎవరు ప్రోద్బలం కానీ ప్రేరణ కానీ బలవంతం కానీ ఏం లేదు కదా, నీకే నువ్వే తీసుకుంటున్నావు కదా. కాబట్టి నీకు తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మ నామంలో బాప్తీసం ఇస్తున్నాను. సరేనమ్మా? యోసేపన్నా రెడీగా ఉండు, టచ్ అంటున్నాం. ఓకే, నీకు బాప్తీసం ఇస్తున్నాను. కళ్ళు మూసుకో.
ఏం కాదులే, పట్టుకో.
భయపడబాకమ్మా.
ఏం కాదులే, ఏందమ్మా?
Very good, very good.
ఏం
మహాపరిశుద్ధుడు అయిన దేవ, జీవాధిపతి అయిన తండ్రి, మీకు స్తోత్రములు. మీరు ఇచ్చిన సమయాన్ని బట్టి కృతజ్ఞతలు. మరి ఈ సమయంలో తండ్రి, నలుగురు బిడ్డలు మీలో జన్మించారు.
నీదో అనుకుని నవ్వించి.
మా ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి నామములో ఈ ప్రార్థనా మనవులు అడిగి వేడుకొనుచున్నాము తండ్రి.
Amen. Okay, ఆశీర్వాదం.
ఇచ్చేసేయ్.
తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం మనందరికీ ఇప్పుడు బాప్తిసం తీసుకున్న పిల్లలకు తోడుగా ఉండి అంతవరకు దేవునిలో చక్కగా నడిపించును గాక.
ఆమేన్.
అందరికి వందనాలు. ఓకే, ఈత కొడదాం పట్టండి అందరం.